నిన్న మార్చ్ 1 బొట్టెంతోగు ఎన్‌కౌంటర్ జరిగిన అటువంటి రోజు వాళ్ళనైతే కట్టెల బట్టి కొట్టి కొట్టి చంపేశారు. కాల్చి చంపలేదు, పొడిచి చంపలేదు, కొట్టి కొట్టి చంపేశారు. ఆ బొట్టెంతోగు ఎన్‌కౌంటర్ లో అమరురాలైనటువంటి సృజన తల్లి మా సంఘ ఉపాధ్యక్షురాలు శాంత మాట్లాడతారు.
మీటింగ్కి వచ్చిన అక్కలకి, అన్నలకి, మహిళా మిత్రులకి అందరికీ abms ఉద్యమ వందనాలు తెలుపుతుంది. ఈ మార్చి 2వ తారీఖు ఈ మీటింగు ఇది పెట్టుకున్నాము. ఎక్కడ పడితే అక్కడ కలపత్రాలు వేస్తూ ఉంటే, పోస్టర్లు వేస్తూ ఉంటే, కలపత్రాలు పంచుతూ ఉంటే మా వెనకాల వచ్చి ఫోటోలు తీసుడు, ఇంకా వాళ్ళు అడుగుతుండ్రు. మా ఎంట తిరుక్కుంటూ మళ్ళా మా వాళ్ళ దగ్గరికి వచ్చి మా అంజమ్మక్క మా వాళ్ళందరూ అక్కడ ఒక దిక్కేస్తూ నేను అటు పంచుతా ఉన్నా, మీరు ఏంటి ఎందుకు వస్తా ఉండ్రు, ఇదేమని తీసుకుపోయిండు, మళ్ళీ వచ్చిండు, మళ్ళీ అడిగిండు, లాస్ట్ వరకు వచ్చి నిలబడి అమ్మ ఎక్కడ జరుగుతుంది మీటింగు అని చెప్పి మాట్లాడి వెళ్ళిపోయిండ్రు. ఇది ఒక్కటే కాదు, మేము రాజ్య హింస మీద మాట్లాడుతున్నాం. ఇది రాజ్య హింస, ఎంతో మంది ఇండ్ల మీద దాడులు చేసుడు, ఎన్ఐఏ దాడులు కానీ, అక్రమ అరెస్టులు కానీ, ఇండ్ల మీద తల్లి కాకుండా పిల్లలు, పిల్లలు కాకుండా తల్లులను. ఇవాళ ఆదివాసీ మహిళల గురించి చూసుకుంటే గ్రామాలల్లో, ఆదివాసీ గ్రామాలలోకి వెళ్ళిపోతే మొన్న ఏమంటుండు, కాల్వపల్లికి నేను పోతే అన్న అక్క 4 రోజుల కింద పోలీసు వాళ్ళు వచ్చిపోయిండ్రు కదా అని చెప్తారు. ఎందుకు వచ్చిండ్రే, ఇప్పుడు ఎక్కడ ఏమున్నదంటే ఆ గట్లే వస్తారు గట్లే పోతారు అని చెప్పి వాళ్ళు అంటే అవును రసం అంటే అట్లే. అదొక్కటే కాకుండా వాళ్ళందరూ నాకు తీసుకుపోయి ఇవాళ ఛత్తీస్గఢ్ పోలీస్ స్టేషన్లల్లా, అక్కడ రాయపూర్ పోలీస్ స్టేషన్ అయితేంది, బీజాపూర్ అయితేంది, ఇంకా ఎక్కడైతేంది, వాళ్ళని తీసుకుపోయి తల్లిని పెట్టేది పిల్లకు తెలియదు, భార్యను పెట్టేది భర్తకు తెలియదు, కొడుకును పెట్టేది తల్లికి తెలియదు. ఇట్లే ఇవన్నీ విమిషాలు పెట్టుకుంటా వాళ్ళని ఎక్కడ కొడుతుండు. ఇవాళ ఈ కొడుకుని ఇక్కడ చంపేస్తే ఆ తల్లికి, ఆ జైలు ఉన్న తల్లికి తెలియదు. ఎంతో బోర్ణమని బోర్ణని ఉరుతా ఉంటది. ఇప్పుడు ఒక వంతుకొస్తే ఇప్పుడు ఇదే 2016లో మార్చి 1 తారీఖున అమరాలు సృజన గురించి ఇప్పుడు మాట్లాడింది కదా, ఈ దినమే మేము ఈ 2 తారీఖు నాడు అక్కడ ఉన్నాం మా చిరుకాడ. చాలా చాలా పొద్దున్న నుంచి వెళ్ళి ఇది నాకు గుర్తుకొస్తుంది, ఈ రోజు అక్కడ ఉన్నాం కదా. నిన్న ఆమెకు 8వ వర్ధంతి నిన్న జరుపుకున్నాం. చాలా చాలా గుర్తుకొస్తుంది. నేను సంఘమైనందుకు, అమరునికి మేనగోళ్ళైనందుకు, నేను సంఘంలో పనిచేసినందుకు నిజంగా నా బిడ్డను నోట్ల తుపాకీ పెట్టి కాల్చి కడసరికి సుధా ముఖం మీద ముద్దు పెట్టుకోలేకుండా పోయినా. అవన్నీ గుర్తుకు వస్తున్నాయి. ఇవాళ మన సారక్క, ఇదే భారతక్క కాల్వపల్లిలో ఒకసారి కుటుంబాన్ని కలుద్దామని అక్కడ ఉన్న వాళ్ళు అంటారు, బర్ల మందలో పడొచ్చిందంట. బర్లను చిక్కుకుంటా చిక్కుకుంటా అంబాడుకుంటా లేచి నిలబడుకుంటా ఏ బర్రె సాటు నుంచి వెళ్ళి వచ్చి వాళ్ళ అమ్మని నాన్నను కలిసిపోదామని వచ్చిందని ఆ రోజు వాళ్ళ అమ్మ దగ్గరికి ఇదే అమరుల బంధుమిత్రుల సంఘం మాది ABMS Hyderabad లో మీటింగ్ అయితే మేము కుటుంబాల కాడికి పోతాం కదా, పోయినప్పుడు మంచాల పండుకున్న అమ్మని లేపితే, బిడ్డ నా అల్లుడు చచ్చిపోయిండు, నా మనుమడు అటే పోయిండు, మరి ఎట్లా నా బిడ్డ ఎట్లా బిడ్డ ఎక్కడన్నా చూసినావా అని అడుగుతుంది. నిజానికైతే నాకు తెలియదు. నేను ఒక ఆమె తీసుకుపోతే ఆ ఇంటికి పోయినప్పుడు అమ్మ కళ్ళ పడే అమ్మ దగ్గర కూర్చున్నప్పుడు అమ్మ మాట్లాడుతుంది, ఒక్కసారి నా బిడ్డ రాత్రి వచ్చి బర్ల సాటుకు బర్ల సాటుకు వెళ్ళి బర్ల మందలో వచ్చి మళ్ళా వేకువ జామనే బర్రెలు ఎప్పుడు పోతాయో బిడ్డ, మరి అప్పుడే వెళ్ళిపోయింది, నా బిడ్డను తిరిగి ఒక్కసారి చూడలేదు, మీకేమన్నా తెలిస్తే మీ చెప్తారా నా బిడ్డకు అని అడిగింది. ఇదే సారక్కను వాళ్ళమ్మ. మనకు ఏం తెలియంది ఏం చూపిస్తాం అనేది చాలా బాధ. అది ఒక్కటే కాదు, ధనసారి సారక్క ఆమె ఇక్కడ మీటింగ్కి వచ్చింది, విరసం మహాసభలకు మాతో నచ్చి 2 రోజులు ఇక్కడే ఉన్నది ఇదే హాల్ల. మళ్ళీ మూడో సంవత్సరం వస్తే మూడు సంవత్సరాలకు గొట్టెంతోగుల అమర్రాలైందని తెలిసింది సారక్క అలియస్ అనిత. అది కాకుండా ఇవాళ పిల్లలు బిడ్డలంగన్న తల్లి చదువుకు చక్కగా తోలుతుంది, బిడ్డ బయటికి వెళ్ళి బిడ్డ ఎట్లొస్తుంది ఏం కథ అని తల్లి చూస్తుంది, కానీ పిల్లకున్న ఆలోచనలు తల్లికి తెలివై, కొడుకున్న ఆలోచనలు తల్లికి తెలివై, తండ్రికి తెలివై, తోబుట్టిన అన్నదమ్ముల సో తెలివై. పిల్లలు పోయినాక ఈ రాజ్యము ఎంత హింసిస్తుంది, ఎంత కట్టేసి కొడతా అంటారు, ఎంత ఇబ్బంది పెడతాడు, ఎవరు మీకు తెలుసు, ఎవరు వచ్చిండ్రు, ఎవరి దగ్గరికి మీరు పంపిండ్రు, ఇదే నా ఆలోచన చెప్తున్నా నేను. నీ బిడ్డను ఎక్కడికి పంపినావు అని వేరే వేరే వాళ్ళ పేర్లు అడుక్కుంటూ నన్ను చిత్రహింసలు పెట్టిన రోజులు ఉన్నాయి. ఈ హాల్లో కూర్చున్నప్పుడు ప్రతి ఒక్క మహిళ గురించి మాట్లాడుతుంటే అవి నాకు గుర్తొస్తున్నాయి ఈ రోజున సృజన గురించి. ఇప్పుడు మన సారు వరవరరావు సారు ఎప్పుడు ఇంట్లో ఉన్న ఇంట్లో మూడు సంవత్సరాలు ఇంట్లో పెట్టి, 2 సంవత్సరాలు ఇంట్లో పెట్టి, మళ్ళీ తీసుకెళ్లి జైల్లో పెట్టి మళ్ళీ పంపిస్తారని మేము మా కుటుంబాలం అనుకున్నాం. కుటుంబాలం అనుకున్న విరసమైన సారు పెద్ద కవి, మా కుటుంబాలకు అమరుల కుటుంబాలకు అండగా ఉన్నాడు అనుకున్నాం మేము. ఆయనను మా కంటికి అవపడకుండా చేసింది రాజ్యం. సాయిబాబా కాళ్ళు రెక్కలు లేవు, ఎండ ఉంటే ఆయనకు అక్కడే ఎండ, వర్షమైనా వర్షములు తడతాడు, చల్లైనా చల్లో అనుకుంటాడు. గాయన ఏం పాపం చేసిండండి అక్కడ పెట్టడానికి? ఆయనకైనా బెయిల్ ఇవ్వదా ఈ రాజ్యం? ఈ రాజ్యం ఆయన ఇంటికి పంపరా? ఎన్నో ధర్నాలు ఎన్నెన్ని చేసినా గాని సార్కు బెయిలు అంటవు ఇవ్వలేదు. ఈ రాజ్యం చాలా చేస్తుంది. మరి ఇప్పుడు సుధా మనకు ఇప్పుడు ఎవరు కిరణ్ చెప్తా ఉండు, ఇంత మునుపు దేవన్నపేట కిరణ్ అక్క ఎంత మందిని చంపించిండు, ఎమ్మెల్యే నాగరాజు గ్రామాలకు ఓట్లకు వస్తే నేను తిరుగుబాటు చేసిన, ఇంతమందిని ఊషకోత కోసిన, ఇవాళ మా చేతులతో నీకు ఓటేయాలన్నందుకు ఆ పిల్లగాని మీద కేసేసిందట. అచ్యుత రాజ్యంలో భాగమే కదా, ఈ రాజ్యహింసలో భాగమే కదా. ఆ పిల్లగాన్ని కోర్టుకేస్తే నేను హైకోర్టుకు పోయినక్క అని చెప్పి అంటాడు. ఎవరు? ఎమ్మెల్యే నాగరాజు. ఆయన మీద కేసు పెట్టి రోజుకు 4 సార్లు పోలీసు వాళ్ళు పంపుతాడట ఇంటికి. ఇప్పటికైనా మాకు ప్రజలను కానీ ప్రజా సంఘాల మీద పెట్టిన కేసులను, ప్రజా సంఘాల మీద పెట్టిన కేసులు వెనక్కి తీసుకోవాలి, ఎత్తి వేయాలి వాటిని. ఆ రాజ్య నిర్బంధాన్ని ఎత్తి వేయాలి. ఇప్పుడు ఎంత మంది మీద ఉపా కేసులు పెట్టిండ్రో ఆ ఉపా కేసులను వెనక్కి తీసుకోవాలని మా సంఘముగా మేము అడుగుతున్నాం. ఈయన రేవంత్ రెడ్డి ఇవన్నీ ఏమున్నాయని చెప్పిండు కదా ఓట్లలోకి వచ్చినప్పుడు. వాళ్ళు ఇవి ఆయన ఏమేమి హామీలు ఇచ్చిండో అవి అమలు చేయాలని మేము అడుగుతూ దీన్ని నేను ముగించుకుంటున్నాను.